Hello అండి, welcome back to our channel. ఈరోజు చింతచిగురు పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పును నానబెట్టి పెట్టుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాని సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలానే చింత చిగురుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా నానిన కందిపప్పులో నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులో మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింత చిగురును కూడా వేసుకోవాలి. మనం చింత చిగురు వేస్తున్నాం కాబట్టి ఇందులో చింతపండు వేయని అవసరం లేదు. అలానే ఇందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులో ఉప్పు వేయట్లేదు. ఉప్పు వేస్తే మళ్ళీ పప్పు అనేది ఉడకదు, అందుకనే ఉప్పు వేయలేదు. మూత పెట్టి ఒక 3 విజిల్లు వచ్చిందాకా ఉడికించుకోవాలి. మనకు 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని మనకి పప్పు అనేది ఇలా ఉడికింది కదా, ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత మనం పోపు పెట్టుకోవాలి. మనం ఎప్పుడైనా సరే మనం ఉప్పు వేస్తే పప్పు అనేది ఉడకదు. ఇది ఒక చిన్న టిప్పులాగా అనుకోండి. ఒకసారి చింత చిగురుతో పప్పు చేయండి, చాలా బాగుంటుంది. మనం మెత్తగా మెదిగిపోయింది కదా, ఇప్పుడు పోపు సిద్ధం చేసుకుందాం. పోపు పెట్టుకోవడానికి ముందుగా ఒక బాండీ తీసుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మీరు నూనెతో అయినా పెట్టుకోవచ్చు. నెయ్యితో పెట్టుకుంటే చాలా కమ్మగా ఉంటుంది పప్పు, అందుకే నెయ్యి వేసుకున్నాను. ఇందులో పోపు గింజలు అలానే జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటమన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఈ పోపుని పప్పులో వేసుకొని కలుపుకోవాలి. మనకి పప్పు నెయ్యి కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, అందుకే నేను పోపులో పప్పు వేసుకున్నాను. పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.